Welcome to KAGNA T V. నేను మీ సంగమేశ్వర్. మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసినటువంటి వార్తలు వస్తున్నాయి. దానికి సంబంధించి వివరాలు మనం ఒకసారి చూసుకున్నట్లయితే పార్టీ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రదేశ్ కమిటీ నుంచి ఒక స్టేట్మెంట్ అయితే రావడం జరిగింది. జి చిన్నారెడ్డి గారు ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు ఇంతకుముందే ఒక షోకాజ్ నోటు జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించి మరి పార్టీ క్రమశిక్షణను ఉల్లంఘించాడు. దానికి సంబంధించి పార్టీ అధిష్టానం ముందు ఆ విచారణకు హాజరు కావాలని, క్రమశిక్షణ కమిటీ ముందర హాజరు కావాలని చెప్పినా కానీ ఆయన హాజరు కాకపోవడంతో పార్టీ ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు తెలుస్తుంది. మరి అదేవిధంగా ఆయన సస్పెండ్ గల కారణాలను మనం ఒకసారి తీసుకున్నారునే వివిధ సభలలో మరి కాంగ్రెస్ పార్టీ గురించి, సీఎం రేవంత్ రెడ్డి గురించి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి మనం ఒకసారి
తెలంగాణ రాష్ట్రానికి
గతంలోనే ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి మాటలను మనం ఒకసారి చూస్తున్నాం.
ఇదే లాస్ట్ ఓసీ ముఖ్యమంత్రి. తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి చివరి ముఖ్యమంత్రి.
రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రానికి చివరి ముఖ్యమంత్రి అని స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
మీరు రాసి పెట్టుకోండి. చాలా మంది అనుకుంటా ఉన్నారు బీసీలో చైతన్యం రాలే, బీసీలో ఇంకా మేల్కొలుపు రాలే, ఏమో మీరు అనుకుంటారేమో. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి బీసీ వాడు కుర్చీ ఎక్కకపోతే తీన్మార్ మల్లన్న చచ్చినంత లెక్కపోయింది.
ఈ విధంగా కాంగ్రెస్ పార్టీలో ఉండుకుంటూ పార్టీ అధిష్టానానికి వ్యతిరేకంగా మరి సీఎం సీఎం రేవంత్ రెడ్డిపై వ్యతిరేకంగా మాట్లాడిన విషయాలను దృష్టిలో పెట్టుకొని సస్పెండ్ చేసినట్లు మనకు తెలిసింది. అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ క్యాండిడేట్కు కాకుండా ఇతర వేరే పార్టీ క్యాండిడేట్కు ఆయన మద్దతు ఇచ్చినట్లు తెలుస్తుంది. మరి దీనికి ఇవన్నీ పరిగణనలోకి తీసుకున్నటువంటి పార్టీ అధిష్టానం ఈరోజు ఆయనను సస్పెండ్ చేస్తున్నటువంటి ఉత్తర్వులను మనం చూస్తున్నాం. మరి ఈ విషయంపై తీన్మార్ మల్లన్న ఏ విధంగా స్పందిస్తాడో మనం తొందరలోనే వేచి చూద్దాం. మరి మరిన్ని వివరాలకు చూస్తూనే ఉండండి KAGNA TV.